ఈడనే ఉన్నాయి.
ఫోన్ యాడుందో.
సమేత వినాయక స్వామి దేవత హస్తం ప్రక్షాళ్యాం. పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, సంకర్షణాయ నమః, శ్రీకృష్ణాయ నమః. యజమానస్య దేవతాభ్యో నమః. అనుగ్రహ ప్రసాదితస్తు. యజమానస్య భక్తిశ్చ భూతపిశాచः వీణా నమః. ధ్యాయామి ధ్యానం ఆయుతే ప్రాణేః భూపాన్ కృష్ణేః తులాశుక్రేకాణిః సముద్రస్య ప్రాణేః అలంకరణార్థం సర్వప్రియాయ నమః, సర్వప్రియాయ నమః, ఏకదైవమానాయ సామ్రాజ్యం భోజ్యం స్వరాజ్యం వైరాజ్యం మంగళం కోసలేంద్రాయ వాణిగుణాత్మనే చక్రవర్తిరాజాయ నీరాజనం సమర్పయామి. నీరాజనంతే ఆచమనీయం సమర్పయామి. నమస్కరోమి. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ గణేష్ మహారాజ్ కే, గణేష్ మహారాజ్ కే. మానస దేవత ఓం రాజా రాజాయ ప్రసన్నాయ నమో వెంకటాసనే తమే కామాన్ జన్మాంతర కృతాని చ తాని తాని ప్రదక్షిణం దేవేః పాపహం పాపమానసోత్తరాः అన్యథా శరణం నాస్తే త్వమేమాయ తస్మాత్ కారుణ్యభావేన జనార్దన చేసి నమస్కారం చేసుకోండి. వరసిద్ధి వినాయక స్వామి దేవత భ్యో నమః. దండం పెట్టుకోండి. సంకల్పిత సకల కార్య ఫలసిద్ధిరస్తు. సర్వే జనా సుఖినో భవంతు. గణపతి ప్రసాద సిద్ధిరస్తు.
మిస్ అయిపోయా.
కొంచెం కెమెరా డౌన్ చేయ, కొంచెం డౌన్ చేయ.
बोलो, बोलो, बोलो गणेश महाराज की।
ఓకేనా?
నిలబెట్టు, నిలబెట్టు.
నిలబెట్టాను.
ఉండు, ఉండు, ఉండు.
ప్రసాద్, ఓకేనా?
రైట్.
అయిపోయింది. అంటే కదలద్దండి. నువ్వు ఊకే ఆ ఫ్రెండ్.
కుమారి గోత్రోద్భవస్య, కరుణాకర్ నామధేయస్య, సకుటుంబానాం వన్య గోత్రోద్భవస్య.
ఈరోజు శ్రీ చెన్నకేశవ వినాయక భక్త బృందం వారు నాగప్ప వీధిలో ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. కమిటీ సభ్యులందరూ కలిసి ఇక్కడ విఘ్నేశ్వరుని విగ్రహాన్ని ప్రతిష్ఠించడమే కాకుండా విగ్రహం కూడా చాలా బ్రహ్మాండంగా శోభిల్లుతూ ఉంది. మంచి కళతో, ఈశ్వరుని కలర్తో ఈరోజు ఈ విగ్రహాన్ని తీసుకొని రావడం జరిగింది. కర్నూలు పట్టణంలో దాదాపుగా 3000 పైనే విగ్రహాలు పెట్టడం జరిగింది. అలాగే 63 అడుగుల మట్టి విగ్రహం కూడా కర్నూలులో పెట్టి కర్నూలులో వినాయక చవితి బ్రహ్మాండంగా జరుగుతూ ఉంది. హైదరాబాద్ తర్వాత రెండు రాష్ట్రాలలో కూడా హైదరాబాద్ తర్వాత ఘనంగా వినాయక చవితి కానీ వినాయక నిమజ్జనం కానీ జరిగేది కర్నూలు పట్టణంలోనే జరుగుతుంది. కాబట్టి కర్నూలు పట్టణం మత సామరస్యానికి కూడా ప్రతీకగా నిలబడింది. ఇక్కడ అత్యధికులు ముస్లిమ్స్ ఉన్నా కూడా అందరూ కలిసిమెలిసి పండగ చేసుకునేటువంటి సత్సాంప్రదాయం కర్నూలు పట్టణంలో ఉంది. కాబట్టి ఈరోజు మళ్ళీ ఈ నవరాత్రుల్లో వినాయకుల దగ్గర అందరూ కూడా భజనలు, పూజలు చేయడమే కాకుండా అన్నదాన కార్యక్రమాలు, ప్రసాద వితరణ, ఇటువంటి అలాగే కల్చరల్ ప్రోగ్రామ్స్, ఎన్నో భజన కార్యక్రమాలు, సాంస్కృతిక కార్యక్రమాలు అన్నీ చేపట్టి ఈ 9 రోజులు కూడా మంచి పండగ వాతావరణాన్ని కర్నూలులో మనం చూడబోతున్నాం. కాబట్టి వినాయకుడు ఈరోజు చెన్నకేశవ స్వామి వినాయక భక్త బృందం వారికి అందరికీ కూడా విఘ్నేశ్వరుడు ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ప్రసాదించాలని, ఈ ప్రాంతంలో ఉన్నట్టు ప్రజలందరూ కూడా విఘ్నేశ్వరుడు మంచి చేయాలని విఘ్నేశ్వరుని ప్రార్థిస్తూ కర్నూలు పట్టణ ప్రజలందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను.